అల్లాహు అలా మహమ్మద్ కరుణ అల్లా మనందరినీ కూడా రోజున అల్లా యొక్క ఆజ్ఞ అయినటువంటి తన ఆరాధన పూర్తి చేసే విధముగా మనందరినీ ఇక్కడ సమావేశపరిచాడు అల్లా యొక్క దయా ఆయన కరుణ లేకపోతే మీరైనా నేనైనా మన సమయాన్ని వ్యక్తించి తన ఆరాధన చేయడానికి ఇక్కడికి రావడం అసంభవం ఇది జరగని పని అందుకే మజీదులు అంటాడు మీరు అమ్మాయి యొక్క వరాలను లెక్కిద్దామన్నా మీరు లెక్కించలేరు అంటాడు మీరు లెక్కించాలంటే లెక్కించలేరు అందుకే దైవ ప్రవక్త హజరత్ మహమ్మద్ సల్లాహు అలహి వసల్ హతీసులో సెలవిచ్చారు ఏ విధముగా అయితే ప్రజల మీద వర్షము కురుస్తుందో అదే విధముగా మానవుని పైన ప్రతి మానవుని పైన ప్రతి సెకండ్ కూడా అల్లా యొక్క తారుణ్యం అల్లా యొక్క వరాలు అలా కురుస్తాయన్నారు అల్లా ఈ రోజున సోదరుల సోదరి ఆ అల్లా యొక్క వరాలు ఆ అల్లా యొక్క అనుగ్రహాలు మనకి అర్థం కాక మనకి తెలియక మనం ప్రాపంచిక జీవితంలో ప్రాపంచిక సుఖ సంతోషాల్లో ప్రాపంచిక భోగాల్లో పడిపోయి ఈ అల్లా యొక్క అనుగ్రహానికి దూరం అయిపోయాం అయితే సోదర్లారా సోదరీమనుడారా మీ ముందు నేను ఏదైతే కురాన్ యొక్క వాక్యాన్ని పట్టించానో అందులో అల్లా తబార ఉన్న ఒక విషయం మీద మనందరికీ కూడా తాకీద్ చేశాడు ఆ విషయం ఏమిటి అంటే యా యుహల్ల దీన ఆ ఓ విశ్వాసుడారా మీరు అల్లాకు భయపడండి అల్లాకు భయపడడం ఎందుకు అంటే మనిషి పుణ్యకార్యం చేయాలి అన్న ఒక పాపం నుంచి రక్షించబడాలి అన్న అల్లా యొక్క భయం చాలా ముఖ్యం అల్లా యొక్క భయం లేదనుకోండి మనిషి ఇష్టానుసారం ప్రవర్తిస్తాడు వయసు పెద్ద వ్యక్తి అని చెప్పి గౌరవించడు చెన్నోడు కదా అని ప్రేమించడు ముసలాయిని కదా అని చెప్పి విలువ నోటికి ఎంత మాట వస్తే అంత పలుకుతాడు ఎలా వస్తే అలా మాట్లాడతాడు ఎందుకని నన్ను అడిగేవాడు లేడు నన్ను పట్టుకునేవాడు లేడు నన్ను ప్రశ్నించేవాడు లేడు అని చెప్పి ధైర్యం అదే మనిషికి అలా భయం ఉందనుకోండి ఎలా పడితే అలా మాట్లాడతామంటే భయం ఉంటుంది అమ్మోయి పెద్ద ఆయన వయసులో చదువుకున్నాడనే తర్వాత విషయం వయసులు ఇచ్చి నేను గౌరవించాలి ఈయన పిల్లోడు చిన్నపిల్లడు ఏదో తెలియదు ఏదో అన్నాడు నేను సహనంగా ఉండాలి నా బాధ్యత అది ఎందుకంటే హదీసుడు అల్లాకే నవి అన్నారు చిన్నపిల్లల్ని ప్రేమించండి పెద్దల్ని గౌరవించండి అన్నారు అల్లాకే నబి నేను అల్లాకి భయపడేవాడిని కాబట్టి చిన్నపిల్లల్ని ప్రేమిస్తాను పెద్దోళ్ళని గౌరవిస్తాను వాళ్ళు చదువుకున్నా చదువు లేకపోయినా చదువుకున్నా చదువు లేకపోయినా ఒకవేళ మనిషికి అల్లా యొక్క భయం లేదనుకోండి అక్కడ వ్యక్తి తండ్రి స్థానంలో నుంచిన్నాడికి విలువ ఉండదు తండ్రి పెద్ద లాడ్ లాడ్గా కూర్చుంటాడు కాలేజ్ అక్కడ తల్లి ఉన్నా గౌరవం ఉండదు ఎందుకని అల్లా భయం లేదు కదా అలా భయం ఉంటే తల్లి అంటే విలువ ఉంటుంది అమ్మాయి నా తల్లి నాకు జన్మనిచ్చింది హదీసులు అల్లాగే నవి అన్నారు అల్ జన్మకు మీ మహా తల్లి కింద స్వర్గం ఉందన్నారు అల్లాగే నవి నా తల్లి అలా నిలబడి నేను నేనేలాగా కూర్చొని ఉండడం ఇది తప్పింది వెంటనే భయపడతాడు మనిషి ఒకవేళ మనిషికి కనుక అల్లా యొక్క భయం లేదా నా తల్లి అంటే గౌరవం ఉండదు నా తండ్రి అంటే విలువ ఉండదు నా భార్య అంటే ప్రేమ ఉండదు నా బంధువులు అంటే విలువ ఉండదు ఎవరన్నా నా ఉండదు నా ఇస్తాడు ఆ నా ఇస్తున్నారు ఎవరన్నా అన్న కానీ పురాణే మజీద్ అదే తాకీదు చేసింది యా యుహల్లదీన ఆమనత్ తఖుల్లా విశ్వాసులారా అల్లాహ్కు భయపడండి అల్లాహ్కు భయపడండి హదీసుల అల్లాహ్ యా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు విశ్వాసి మాట్లాడితే మంచి మాట మాట్లాడతాడు లేదా మౌనంగా ఉంటాడు అన్నారు అల్లాహ్ యా నబీ మాట్లాడితే మంచి మాట్లాడాలి లేదా మౌనంగా ఉండండి నో ప్రాబ్లం హదీసుల అల్లాహ్ నబీ అన్నారు మన్ సలత నజా జో రహా రహవ నజా ఫాయా ఎవరైతే మౌనంగా ఉన్నారో వాళ్ళు మోక్షం పొందారు అన్నారు అల్లాకే నది ఎందుకు ఎందుకు అంటే హతీసులు అల్లాకే నబి అన్నారు ఈ నాలుక ద్వారా అనేక మందికి స్వర్గం డిక్లేర్ చేస్తాడల్లా ఇదే నాలుక ద్వారా అనేక మందికి నరకం డిక్లేర్ చేస్తాడల్లా ఈ నాలుగు కారణంగానే అందుకోసమే సోదర్లారా సోదరీ మరులారా అల్లా యొక్క భయం చాలా ఇంపార్టెంట్ అల్లా యొక్క భయం చాలా ఇంపార్టెంట్ అంటాడు ఒకవేళ మీరు సత్యము చెప్పాల్సి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులకు నష్టం జరిగిన మీ కుటుంబితులకు నష్టం జరిగిన మీ రక్త సంబంధికులకు నష్టం జరిగిన మీరు సత్యం మీద మాత్రమే స్థిరంగా ఉండండి కానీ ఈ రోజున దురదృష్టం ఏంటంటే బాధాకరమైన విషయం ఏంటంటే మనకి తగ్గవాళ్ళు ఉంటేనేమో న్యాయం ఒకలా ఉంటుంది మనకి తగ్గవాళ్ళు లేకపోతే న్యాయం ఇంకోలా ఉంటది మనోడు అన్నప్పుడేమో మన మాట వేరుగా ఉంటుంది పరాయోడనే సరికి మాట వేరుగా ఉంటుంది కానీ క్లియర్ గా చెప్పేసింది సత్యం మీద స్థిరంగా ఉండండి అది మీ రక్త సంబంధిత నష్టమైన సరే మీరు తప్ప అన్నాడు అల్ల ముస్లింగా తప్ప మరణించకండి అంటే ఏమిటిలా ఇప్పుడు పేరు నేను పెట్టేసుకున్న అఫ్రోజ్ అహ్మద్ ముస్లిం పేరే మా నాన్న పేరు అబూబ్ ముస్లిం పేరే నా నా కూతురు పేరు సుమయ్య ముస్లిం పేరే పేరు పెట్టుకున్నంత మాత్రాన అల్లా యొక్క దృష్టిలో ముస్లిం గా పరిగణించబడదు మన రేషన్ కార్డులో లో మన ఓటర్ ఐడి లో మన పాస్పోర్ట్ లో వీటిల్లో మన పేరు గా పెట్టుకున్నంత మాత్రాన మనం ముస్లిం గా ముస్లింగా ముస్లిం గా ఎవరు పరిగణించబడతారంటే ఎవరైతే అల్లాకు అల్లా యొక్క ప్రవక్తకు విజయగా జీవితం జరుపుతారో వాళ్ళు ముస్లిం గా పరిగణించబడతారు వాళ్ళే ముస్లిం గా ముస్లిం యొక్క అసలు మీనింగ్ అదే విధేయత చూపడం ఎవరికి విధేయత అల్లాపు ఆయన ప్రవక్తకు విధేయ అందుకే కదా అరబ్బులు ఎప్పుడైతే అన్నారో ప్రవక్త మేము విశ్వసించామన్నారు అప్పుడు తన జవాబు ఏమి ఇచ్చాడు ప్రవక్త వారితో ఇలాను వారి విశ్వాసంలో రాలేను ఇస్లాం హద్దుల్లో మాత్రమే వచ్చారంటే ఇస్లాంలోకి మాత్రమే వచ్చారు ఇంకా పూర్తిగా విశ్వాసం రావలేదు వీళ్ళు ఈ రోజున మనం అంటే మన పేరు ముస్లిం గా పెట్టేసుకుంటే మనంత తోపు ఎవరు లేరు మన వాటర్ ఐడిలో రేషన్ కార్డులో లో పాస్పోర్ట్లు ఆధార్లు అన్నింటిలో కూడా ముస్లిం ఉందండి కానీ జీవితంలో ముస్లిం యొక్క ఆచరణ లేదు హదీసుల అల్లాహే నది అన్నారు ఏమని మునాఫిక్ గుర్తులు అన్నారు మునాఫిక్ అంటే అబద్ధపు ప్పట్టు ముస్లింకి మూడు గుర్తులు అన్నారు అంటే ఈ మూడు ఎవరినైనా ఉంటే అక్కడ ముస్లిం కాదన్నారు అలాగే అది ఒకటి అండి మాట్లాడితే అబద్ధం మాట్లాడితే అబద్ధం అబద్ధం చెప్తున్నాడా పోయాడు లేదు అవసరం లేదు ఎక్కడ అందరూ ముస్లింగా పిలిచేయచ్చు అఫ్రోజ్ గారు ముస్లిం అండి బాబ్జీ గారు ముస్లిం అండి ఆసిఫ్ గారు ముస్లిం ఓకే ఓకే పిలవబడవచ్చు మనం పేర్లతోటి కానీ అల్లా దృష్టిలో ముస్లిం అవ్వాలా అల్లా కే నబీస్ అన్నారు కాబట్టి ముస్లిం యొక్క గుర్తు ఏంటంటే మాట్లాడితే అబద్ధమే మాట్లాడతాడు మాట్లాడితే అబద్ధం ఈ రోజున అబద్ధం ఎలాగ ఎలాగా ప్రచారం అయిపోయింది అబద్ధం ఏదో ఒక టాలెంట్ అంత టాలెంట్ ఏంటి మా ఊడు ఎంత టాలెంట్ కూడా తెలుసా మా ఊడు అబద్ధం చెప్తే చెప్పినట్టు కూడా తెలియదురా అసలు ముందు ఈ మాట కొట్టాలా ఈ సపోర్ట్ చేస్తున్నాడు హరాముని సపోర్ట్ చేస్తున్నాడు ఇక్కడ హదీసులు అన్నారు హులు అల్లాకి వసల్లం అన్నారు ఏమని ఒకటి అబద్ధం మాట్లాడుతున్నాడు అతను ముస్లిం కాదని గుర్తుంచుకోండి చెప్తారో వాళ్ళ మీద అల్లా శాపం పడుతుంది అన్నారు అన్నారు అల్లా శాపం అంటే మాటలా కాకపోతే అబద్ధం అయిపోయింది లేదండి గురువు గారు వ్యాపారంలో అబద్ధం చెప్పకపోతే ఎలాగా మరి అబద్ధం కామన్ అండి ఏంటంట అబద్ధం చెప్పకపోతే ఎలాగండి గురుగారు అబద్ధం చెప్పాలి కదా అబద్ధం చెప్పాలా అబద్ధం లేకపోతే బతకలేవా సిగ్గుందావ చెప్తున్నావు మళ్ళీ చచ్చిపో హరాం తినద్దు చచ్చిపోతే అక్కడితో కథం నో ప్రాబ్లం నరకం కైతే వెళ్ళాం కదా అబద్ధం ఆడకుండా కుదరదండి అబద్ధం ఆడాలండి మోసం చేయాలండి హదీసులు అల్లాకే కే అన్నారు అబద్ధం ఆడుతున్నారు అతను ముస్లిం కాదయా అర్థం కావట్లేదు మనకి నబీ మాటలు కూడా చాలా ఏమవుతున్నాయండి ప్రవక్త గారు ఆ రోజుల్లో చెప్పారు ఆ పది వస్తాదులు నువ్వు ఇప్పుడు ముట్టావు కదా మరి ప్రవక్త గారి కాలంలో పుడితే ప్రవక్త గారు చెప్దాం అనుకుంటుంది ఇక అంత పెద్ద వర్తాదులు అయిపోయారు కొంత అల్లా క్షమించు దాకా ప్రవక్త గారు ఆ రోజుల్లో చెప్పారండి ఆ రోజులు కాదు ఆ రోజులు అనుకున్న వాళ్ళు ఈ మాట అయిపోయింది నీకు ఇంకా ఈ మాట రాలేదు కురాన్ ఖయామద్దాకా నబీ యొక్క మాటలు ఖయామద్దాకా ప్రళయం వరకు ప్రణయ వరకు వచ్చినటువంటి పురాన్ని ప్రణయ వరకు వచ్చిన ప్రభుత్వ వారి బోధల్ని ఆ రోజుల్లో చెప్పారు ఆ రోజుల కొరకు అప్పటి కొరకున్నారా సోదరి హదీసు అల్లాఖీ రబి అన్నారు అబద్ధం చెప్తున్నారా అతడు మునాఫి కపట ముస్లిం నిజమైన ముస్లిం కాదు రెండోది అల్లాహీ రబి అన్నారు భంగం చేస్తాడు రెండోది ఏమన్నారండి వాగ్దాన భంగం ఈ రోజు వాగ్దానాల కరువు లేదు వాగ్దానాల కొరత కూడా లేదు ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఎక్కువ మసీదుల్లో జరుగుతుంటది ఇక్కడ మసీదు నాకు తెలీదు కొన్ని మసీదులు ఎలా ఉంటే నేను గనక ప్రెసిడెంట్ అయితే నిచ్చాంత ఇత్యంతాలు ఇత్యంతలు అత్యాంతాలు అంటాడు నాకు కూడా చెప్పడు అల్లా క్షమించుగా కానీ హతీసులు అల్లా కే వాగ్దానం చేయొద్దన్నారు హులు ఏం చేయొద్దన్నారు వాగ్దాన భంగం చేయదు చెప్పావా చేయాల్సిందే చెప్పలేదా గొడవే లేదు ఇప్పుడు నేను ఎక్కడైతే పనిచేశానో పదమూడేళ్ళు మసీద్ ఇమ్మా అట్టిల్లో అదే మసీదులో అదే మసీద్ ప్రెసిడెంట్ ని అందరూ కావాలని అనుకున్నారు ఒక ఇంగ్లీష్ లెక్చరర్ అయినా ఎడ్యుకేటెడ్ మొత్తం రాసేసి లిస్ట్ అంతా కూడా రెండు నెలలకు ఒకసారి మొత్తం మసీదు గొడవ ఇచ్చాడు చనిపోయారు వల్ల ఆయన పాపక్షమాత్ర ప్రసాదించు గా పదమూడే కూడా ఒకే మనిషి ఎప్పుడు కూడా ఆయన మారమని చెప్పలేదు ఎవరు మారాలని అడిగేవారు కాదు ఎందుకని ఎడ్యుకేటెడ్ అన్ని ఆయన లెక్కల కట్ట బాగానే చూపిస్తున్నారు డెవలప్ అవుతుంది ఇంకెందుకు మళ్ళీ వేరే వాళ్ళు మార్చడం కట్ట ఎవరైనా డెవలప్ చేయాల్సింది మసీది కానీ హదీసులు అల్లాహే నవి అన్నారు వాగ్దాన భంగం చేశాడో అతడు ముస్లిం కాదు వాగ్దాన భంగం చేశాడా ముస్లిం కాదు అతడు అన్నారు అల్లాఖేనవి ఈ రోజున వాగ్దాన భంగాలు ఎక్కువైపోయాయి కేవలం మసీదు ఒకటే కాదండి బయట ధార్మిక గ్రంథాల్లో వివరణ రాయడం జరిగింది ముస్లిం కాలేని వ్యక్తి తోటైనా మీరు వాగ్దానం చేస్తే వాగ్దానం పూర్తి చేయాల్సిందే ఎందుకని ముస్లిం ఎదురు ఇస్లాం అంటే ఎప్పుడు అర్థమవుతుంది మన టోటి గడ్డం చుప్ప ఎంత పొడుగు ఏమంటారు అమ్మా నాకు అది అది చూస్తే అర్థమైపోతుంది కాదు మన ప్రవర్తన పెట్టాలకి అర్థమవుతుంది ఇస్లాం అంటే ఏంటో అబద్ధం చెప్పేవాడు అప్రోజ్ అహ్మతే మోసం చేసేవాడు అప్రోజ్ అహ్మతే వాగ్దాన భంగం చేసేవాడు అప్పుడో అహ్మదే ఏదో టోపీ పెట్టుకున్నారు కదా గురువు గారు అని చెప్పేసేమో ఆయన మాట ఆయన టోపీ ఇంకేదాడు ఇదో కర్మ అయిపోయింది హదీసు అల్లాహే నబి అన్నారు వాగ్దాన భంగం చేస్తారు ముస్లిం రెండోది అన్నారు అల్లాగే నబి మూడోది అన్నారు చేయడం లో బాధ్యతలో మోసానికి పాల్పడడం దైవ ప్రవక్త హజరత్ మహమ్మద్ సల్లాహు అలహి వసల్లం గారిని ఆ రోజుల్లో ఉన్నటువంటి సత్య తిరస్కారులు కూడా రెండు బిరుదులు ఇచ్చారు ప్రవక్త గారు రెండు బిరుదులు ప్రవక్త గారికి ఇచ్చేశారు ఒకటి అమీన్ ఒకటి ఏంటండి అమీన్ నిజాయితీ పరుడు రెండవది సాదిక్ సత్యవంతుడు అబద్ధం ఎప్పుడు చెప్పలేదు ప్రవక్త చెప్తున్న మాట ఇది ముస్లింలు చెప్తున్న మాట కాదు మక్కాలో ఉన్నటువంటి సత్యద్రస్థాలు చెప్తున్నారు ప్రవక్త మహమ్మద్ వారు అమీన్ ఆయన నిజాయితీ పరుడు సాదిక్ ఆయన సత్యవంతుడు మా వస్తువులు ఏమైనా బాధ్యతగా దాయాలి అంటే ముహమ్మద్ దగ్గరే దాయాలి ఎందుకంటే ఆయన ఎప్పుడు మోసం చేయడం తెలియదని చెప్పేసి వాళ్ళకి అందన ముహద్ వారి మీద సల్ ఈ రోజున ముస్లిం మీద ముస్లింకే నమ్మకం లేదు నీకెందుకు బాబా రెండు వేలు అలా ఫోన్ పెట్టే సాయంత్రం అంటాడంటే మళ్ళీ ఫోన్ కూడా అతడు విధి అదే ఫోన్ కూడా అతడు మళ్ళీ ఏంటంటే మోసం ఖయానది హీసుడు అల్లాఖే నబి అన్నారు ఈ మూడు గుణాలు కనుక మీరు చూస్తే అతడు ముస్లిం కాదని తెలుసుకోండి అన్నారు ఒకటి అబద్ధం రెండు వాగ్దాన వాగ్దానబంధం మూడోది అప్పగింత బాధ్యతలో మోసానికి పాల్పడడం మరొక హదీసులో మరొక మాట అల్లాఖే నబి అన్నారు మునాఫిక్ యొక్క ఒక గుర్తు ఏమిటి అంటే గొడవలకు తొందర పడతాడు వీడు మునాఫిక్ యొక్క గుర్తు తెలుసుకోండి అన్నారు రెండు రకాలైన మనుషులు ఉంటారండి ఒకరేంటంటే సర్దుకుపోతాం కుటుంబం అన్నాక గొడవలు కామన్ ఒక ఫ్యామిలీ అన్నాక గొడవలు అనేవి సహజం అన్న మాట ఎప్పుడైనా తమ్ముడికి పడకపోవచ్చు తమ్ముడి మాట ఎప్పుడైనా అన్నకి పడకపోవచ్చు తండ్రి మాట కొడుకులకి అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బంది కావచ్చు కొడుకులు మాట ఎప్పుడైనా తండ్రికి ఇబ్బంది అవ్వచ్చు అక్కడ ఏం చేయాలి ఒక తండ్రిగా ఆయన సమర్థించుకోవాలి ఒక కొడుకుగా ఈయన కూడా అని మా కదా చెప్పింది ఆ లైన్ తీసుకోవాలా అలా కాదు గొడవలకు కారు తోవ్వడానికి తయారైపోతుంటారు ఏంట్రాడు మసీదులో ఉన్నాడు కాబట్టి బతికిపోయినా లేకపోతే అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఒక ముస్లిం ఎలా ఉండాలో కూడా మనకు అర్థం కావడం లేదు అల్లా క్షమించుగాక ఒక ముస్లిం ఎలా బ్రతకాలో కూడా అల్లా సోదరి మరుడారా అందుకే అల్లాని చెప్పినటువంటి మాట ఏమిటి అంటే యా విశ్వాసులారా కు భయపడండి ఆయనకు భయపడండి ఆయనకు భయపడ్డామా జీవితం సార్థకతం అయిపోయినట్టే సాఫల్యం అయిపోయినట్టే ఆయన భయం లేకుండా ప్రతికేమా ఎక్కడ ఓకే ఎక్కడ ఎలాగైనా గడిచిపోద్ది ఇక్కడ బిర్యానీ తిన్నా గడిచిపోద్ది పచ్చి తిన్నా గడిచిపోద్ది అక్కడ అలా గడవదు ఎందుకని నమాజ్గా చూద్దాం కదా మాలికి యౌమి తీరుపు దినానికి యజమాని ఉన్నాడు కదా ఒక ఆయన లెక్కపత్రాలు తీసుకుంటాడు మన జీవితాన్ని అడుగుతాడు ఎలా ప్రతిగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా గడిపావు ఎన్ని పాపాలు చేస్తావు ఈ రోజున మనిషి ఏమనుకున్నాడంటే నేను పుణ్యాత్కుడు అందరూ అందరూ అనుకుంటున్నాను ఏంటి మనిషి మైండ్ సెట్ ఎలా అంటే అస్సల మనం మన పుణ్యాత్తులు ఎవరు లేదంటే అందరూ కాపాసుకోలేదో ఎప్పుడైతే తనకు తాను పుణ్యాత్తుడు అనుకున్నాడో అతని నాశనం అక్కడే మొదలైపోయింది ఎప్పుడు కూడా మాట అనుకోకూడదు అల్లాహే నబీ పాప పాపరహితు అయినప్పటికీ ప్రవక్త వారు స్వయంగా చెప్తున్నారు ఏమని నేను ప్రతి రోజు కూడా ఇంచుమించు వంద సార్లు అల్లాతో క్షమాపణ వేడుకుంటాను ఒక నివాయితీలో డెబ్బై సార్లు అల్లాతో క్షమాపణ వేడుకుంటారు పాపరహితులు కూడా మనం తెల్ల కానీ సాయంత్రం దాకా చేసేదే పాపాలు అయినప్పటికీ కూడా పుణ్యాత్మైన ఫీలింగ్ మనం ఏంటి అంటే మనం ఎవరికి అన్యాయం చేయాలండి నమాజ్ మాత్రం కదయ్యా నమాజ్ మాంటమే కదయ్యా పెద్ద అన్యాయం నీకు సృష్టించిన ముందు సర్దార్జీ టైం లేదు కదా నీ పొట్టుకి ఏదో జుమ్మా పట్టాడు ఏదో కాకి అన్నం మెతుకులు తింటూ సారా అన్నం మెదక్ టెన్ అలా ఆఖరి టైంలో వచ్చి రెండు సర్దాలు అల్లాహ్ వద్దాలు అల్లాహారు అయిపోయింది ఇదా జుమ్మాకి ఒక రోజు మాత్రమే తిని మనం మతం చచ్చిపోతాం అల్లా యొక్క భూమి మీద జుమ్మా రోజు మనం అడిగేస్తుందా వారం అంతా పడుతుందాం అల్లా ఇచ్చినటువంటి గాలి వారమంతా తీర్చుకుంటున్నాం నమాజ్కి మాత్రం మన జుమ్మాకి వచ్చాడు కదా అడుగుతున్నాయండి మళ్ళీ గొప్ప పని చేశాడు మరి పెద్ద గొప్ప పని చేసినట్టు మొన్న జుమ్మాలో కనబడతాం కదా మళ్ళీ అడుగుతావేంటి క్షమించాడు మళ్ళీ ఎప్పుడు అడగవు మజీద్ సాఫ్ట్ గా చెప్పింది హతీసు అల్లాకి నదీ చెప్పారు ఒక విశ్వాసికి ఒక ముస్లింకి ఐదు కొండ నమాజ్ పరమయ్యా అంటే ఐదు కొండ మనకి ఎంత ఖర్చు వస్తుందండి మసీద్కి వెళ్తే గురువులకి వెళ్తా డబ్బులు ఇవ్వాలా ఏమన్నా పట్టుకెళ్ళాలా అరే కాదు నాయన కాళ్ళు చేతులు కడుకుందా లోపలి నమాజ్ తెలియదు దీనికి చేయడానికి కూడా ఏదో పెద్ద భారంలో ఫీల్ అయిపోతాయి చేసిన ఏమైనా కొన్ని మాటలు లోటుతో మాట్లాడకూడదు మాట్లాడకపోయినా పదా కానీ మాట వదిలేకూడదు ఏమైపోతుందండి నమస్ చేయకపోతే శైతన్ ఉన్నాడా శైతన్ పేరున్నారు కదా వాడు ముందు పేరేంటో తెలుసా అజాజిల్ వాడు ముందు పేరేంటండి అజాజిల్ వాడు దైవదూతల ముందు అల్లా గొప్పతనాన్ని పొగుడుతుండేవాడు దైవ ముందు ఏం చేశాడు చేయమన్నాడు ఇది చేయలేదంటే ఎన్ని సద్దాలండి యామీర్ బాబాయ్ ఒక సర్దాయే అల్లా ఏమన్నాడు ఆదముకి సద్దా చెయ్యి చెప్పింది ఎవరు అల్లాగా ఇది చెయ్యాల వద్దా ఉత్తముంది నేను నేను అగ్నిలో పుట్టాను వాడి మధ్యలో పుట్టాడు వాడి మీద ఎందుకు సర్దా చేయాలన్నాడు వా అయితే నువ్వు నరకానికి అన్నాడు అల్లా ఒక్క సద్ద వదిలితేనే వాడు నరకంకుపోయారు కదా రోజుకి ఐదు నమాజులు సద్దాలు వదిలేసాం మనం మళ్ళీ గొప్పగా ఫీల్ అయిపోతాం జుమ్మా చదివేసి మాయంత గొప్పోళ్ళు ఎవరు లేరండి మాయంత ఉత్తములు ఎవరు లేరండి సోదరులారా పెద్దలారా బాగా గుర్తుంచుకోండి ఇలాగే మన పరిస్థితి ఉంటే మన సంతానం నాశనం మనం చేస్తాం అంతే ఎందుకంటే మన కొడుకు చోట మనం ఐదు కోట్లు నమాజ్కి వెళ్తాం ఇంకా ఆయన ఎందుకు వస్తాడు రాడు మనం జుమ్మాయితమే చూశాడు ఆడు ఇంకా బిజీ అవుతాడు కదా పండుగ వస్తాడు అంటే పండగే పండగ గట్టి స్లామాలేకం కొద్దిగా గట్టిగా చెప్తారు సంవత్సరంలో ఒకసారి ఒక్కడు చూసారా వాళ్ళు సలాములు గట్టిగా చెప్తారు సలామాలేఖం బాధ్య అంటే దాన్ని చూడరా అని గట్టిగా చెప్తుంటారు ఎందుకంటే నన్ను ఆర్డర్ చేయించుకోండి రాని డైలీ ఒక్కరు చూసారా నెమ్మదిగా ఉంటాడు సైలెంట్గా ఉంటాడు పనిచేసి వెళ్ళిపోతుంటాడు అప్పుడప్పుడు ఒక్కరు చూసారా ఈ న్యాక్ట్ చేస్తూ ఉంటాడు ఇది ఎప్పుడు తగ్గుతుంది మన రంజాన్ వస్తుంది కదా రంజాన్ లో బాగా తగ్గుతుంది మాలేజ్ నిమాములకి మోజులు కట్టే పత్యం చేయడం నిమామ చేశారు కదా చూసి చూసి అనుభవం అయిపోయింది ఎవరు గట్టిగా మాట్లాడుతారు మసీద్ ప్రెసిడెంట్లు ఏళ్ళు ఉంటారు చూసారా సైలెంట్ గా ఉంటారు నీట్గా వస్తారు నమాజ్ తీసుకొని వెళ్ళిపోతుంటారు ఈ సంవత్సరం చూసారా ఒక్కరు చూసారా ఈసిపోతారు కాన్సట్లేదండి నువ్వు చేయించు నువ్వు జాన్సర్ అయ్యా మసీద్ ప్రెసిడెంట్ కానీ బాధ్యత లేదా నువ్వు చేయించు తీసుకొచ్చి తప్పేం కాదు అర్థం అర్థమైంది నువ్వు తున్నారు పాపం ఫ్యాన్ జరిగట్లేదు వీళ్ళు ఎవరో పట్టించుకోలేదు ఏదో బిజీలో ఉన్నారేమో నేను చేద్దామని చెప్పేశావు అల్ల నీ పాపని చూపిస్తాడేమో అబ్బే ఆయనే చేయించాలి ఆయనే పట్టుకోవాలి ఆయనే ఆనందపడాలి మళ్ళీ సరిగ్గా చెప్పట్లా సోదరులారా పెద్దలారా అల్లా మనం భయపడకపోతే తయ మాత్రం ఖచ్చితంగా పట్టుబడిపోతాం ఐదు పూర్ల నమాజ్ అల్లా పరచాడు ఈ ఐదు పూర్ల నమాజుల్లో నమాజుని తిరస్కరించామా ఆఖరి మాట హల్లా కే నబీ అన్నారు ఎవరైతే నమాజుని తిరస్కరించాడో ఆ వ్యక్తి కాఫీ అయిపో అల్లాకి నీ నమాజు తిరస్కరణ కాఫీ అంటే అల్లాహే నబీ చెప్పారు జుమ్మా టు జుమ్మా నమాజ్ చేసే గొప్పగా ఫీల్ అయిపోతే ఎలా సోదరుల దానికోసమే సోదరులారా సోదరి ఉన్నారా మనం ఐదు పూట నమాజ్ నేను నేను చెప్పే మాట నా ఆఖరి మాట బాగా గుర్తుంచుకోండి ఇక్కడికే వచ్చి నమాజ్ చేయాలని నేను ఎక్కడున్నా నమాజ్ నేను ఎక్కడున్నా నమాజ్ వదలకూడదు మనం ఒక విశ్వాసికి గుర్తు ఏమిటి అంటే అతడు నమాజీగా ఉంటాడు దానికోసం ఐదు పూట నమాజ్ అలవాటు చేసుకోండి మనం ఇలా చేయకుండా ఏదో జుమ్మా టు జుమ్మా వచ్చేసి మధ్యలో దంతా వదిలేసి ఏదో గొప్పగా మనం ఫీల్ అయిపోయామా అల్లా దగ్గర పట్టుబడిపోతాం అల్లా తబారకు తాల మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక బ్రతికున్నంత సేపు కూడా అల్లాకు భయపడుతూ బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించుగాక ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికి నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట తరువాత మీకు ఇంకా నచ్చింది అనుకోండి కాస్త కామెంట్ చేయండి మాషా అల్లా సుబాన్ అల్లా జజాక్ ముల్లా అని చెప్పి ఇంకా నచ్చింది అనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ షేర్ చేయండి జజాకుముల్లా